Hello my dear kids, బాగున్నారా? సో మీకు ఎవరికైనా ఏలియన్స్ని చూడాలని ఉందా, లేదా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని ఉందా? అమ్మో అస్సలు లేదనుకుంటున్నారా? కానీ ఈ సినిమాలో ఏలియోకి మాత్రం తనను ఎవరైనా ఏలియన్స్కి తీసుకెళ్తే బాగుండు అని అనుకుంటాడనమాట. సో అది కూడా ఎంతలా అంటే రోజుకి బీచ్కి వెళ్ళి అలా ఒంటరిగా ఉండిపోయి అక్కడే పడుకుండిపోతాడనమాట. ఎప్పుడైనా ఒక alien తనను చూసి నన్ను తీసుకుపోతాడా అనే చిన్న ఆశ అయితే ఎలియోకి అయితే ఉంటుందన్నమాట. సో తన పేరెంట్స్ని పోగొట్టుకొని ఎయిర్ ఫోర్స్లో మేజర్ అయిన తన పిన్ని దగ్గర ఉంటున్న ఏలియోకి చిన్నప్పటి నుండి ఈ ఏలియన్స్ అంటే పిచ్చి అనమాట. సో అందుకే తనను ఎత్తుకుపోమ్మని కనిపించిన సిగ్నల్స్కి అయితే మెసేజ్ పెడుతూ ఉంటాడు elio. సో మొత్తానికైతే ఆ రోజు రానే వస్తుందబ్బా. సో ఏలియోను ఒక alien గ్రూప్ని ఎత్తుకెళ్ళిపోతుంది. సో ఏలియన్స్ గ్రూప్లో గోర్డన్ ఏలియోకి మంచి ఫ్రెండ్ అవుతుంది. ఇక అక్కడ నుండి వీళ్ళు చేసే అల్లరి ఫ్యాంటసీ అడ్వెంచర్ మాత్రము హాట్ స్టార్లో అయితే స్ట్రీమింగ్ అవుతున్న యానిమేటెడ్ ఫ్యాంటసీ మూవీ ఎలియోని చూడాల్సిందే అని చెప్పుకోవచ్చు. So kids, Elio is a super movie అని చెప్పుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, grab your remote to join Elio along with aliens. So my dear kids, ఈ elio కథ పూర్తిగా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. మీకోసం అయితే మన షూట్ అండ్ షోలో తొందరగా చేస్తాను. సో వేచి ఉండండి. So please subscribe to Shoot and Show. This is Prince Vijay. Bye.